వైసీపీ హాయంలో తనపై పెట్టిన అక్రమ కేసులను మర్చిపోనని ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు. కర్నూలులోని మహిళా ఉపకారాగారాన్ని ఎమ్మెల్యే సందర్శించి సమస్యలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. తాను జైల్లో ఉన్న సమయంలో సమస్యలు ప్రత్యక్షంగా చూశానన్నారు. భూమా శోభనాగిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ నుంచి మినరల్ వాటర్ ప్లాంట్, 2 టీవీలను ఇవ్వడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి వైఎస్ జగన్ మాట్లాడడం సరికాదని, వచ్చే ఎన్నికల సమయానికి జగన్ జైల్లో ఉంటాడో బయట ఉంటాడో వారికే తెలియదన్నారు. జగన్ మాట్లాడే తీరు బట్టి ఆయనకు ఏదో అంతు చిక్కని వ్యాధి ఉందన్నారు.
ఇది తప్పుడు కేసని మా తరపున లాయర్లు కావచ్చు, మేము కావచ్చు, ఎంతమందితో ఎన్ని విధాలుగా చెప్పినా కూడా. అందరికీ నమస్కారాలు. ఈరోజు కర్నూలులో ఉన్న సబ్ జైల్, మహిళలకి ఉన్న సబ్ జైల్లో ఇక్కడికి విజిట్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న సిబ్బందితో మాట్లాడి ఈరోజు ఈ సబ్ జైలుకి ఏమేం కావాలి, ఏమేం మేము డొనేట్ చేయొచ్చు అని చెప్పి అడిగి తెలుసుకున్నవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తామని చెప్పి, ముఖ్యంగా తాగునీటి సమస్య, ఆర్ఓ ప్లాంట్, 2 టీవీలు శోభా నాగిరెడ్డి గారి ట్రస్ట్ తరపు నుంచి సబ్ జైలుకి ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు నేను ఎందుకు ఇక్కడికి రావడము, వచ్చి ఎందుకు నేను డొనేట్ చేశానని చాలామందికి మీడియా మిత్రులకి అందరికీ తెలిసే ఉంటుంది. గత ప్రభుత్వంలో నా మీద తప్పుడు కేసులు పెట్టి నన్ను ఇదే సబ్ జైల్లో పెట్టడం జరిగింది. మరి ఆ రోజు ఇది తప్పుడు కేసని మా తరపున లాయర్లు కావచ్చు, మేము కావచ్చు, ఎంతమందితో ఎన్ని విధాలుగా చెప్పినా కూడా వినిపించుకోకుండా మా మీద ఒత్తిడి పెట్టి ఒక తప్పుడు కేసుని సృష్టించి వెనకల వైసీపీలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలు కలిపి మరి ఆ తప్పుడు కేసుని పెట్టడమే కాకుండా నాకు సంవత్సరం, అప్పుడు బాబుకి సంవత్సరము, ఒక తల్లినని కూడా చూడకుండా నన్ను నా భర్తని ఇద్దరిని జైల్లో పెట్టడము నిజంగంటే ఆ సంఘటన.